అభిమాన ప్రేక్షకులకు స్వాగతం నేను మీ నాగేంద్ర కుమార్ వెల్కమ్ టు మై స్పెషల్ ప్రోగ్రామ్ లేదర్ పర్సనల్ ప్రోగ్రామ్ మై స్పెషల్ టచ్ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్న గెస్ట్ మామూలు వాడు కాదు సక్కల కల్లా వాళ్ళప్పుడు బహుముఖీన ప్రజ్ఞాశాలి పాటగాడు ఆటగాడు మంచి డైలాగు మాట కారితము సినిమా పరిశ్రమలో అందరికీ తల్లో నాలుగులో కాదు నాలుగులా కాదు తల్లలో కలంలాగా ఈ రోజు వరకు అప్పుడే నాకు తెలిసి రెండు దశాబ్దాలు పైబడి సినిమా పరిశ్రమలో ప్రతి సినిమాలోనే చేసుకుంటున్నాడు ఆయన అండ్ ప్రతిసారి విజయాన్ని సాధిస్తున్నాడు ప్రేక్షకులు మన్ననలు సినిమా పరిశ్రమలు అందరు చేజేలా అందుకుంటూ చాలా విజయవంతమైన జైత్రయాత్ర కొనసాగిస్తున్న ఈ గెస్ట్ పేరు ఎవరో కాదు చేగొండి అనంత శ్రీరామ్ ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు మీ అందరి తరఫున ఆయనకి సాద్ర స్వాగతం పలుకుతున్నాను చెప్తారు మీకు చాలా చాలా అవసరం సార్ అది ఎందుకంటే ఏమీ లేని వాళ్ళే బోల్ చెప్పించుకుంటున్నారు స్టేజ్ మీద నిలబడితే ఇంత సన్మాన పత్రం రాసుకొస్తారు ఆ సన్మాన పత్రం ఎందుకు రాశారు కోసం రాశారు పేరు మార్చేస్తే అందరికీ సరిపోయేటట్టుగా ఉంటుంది సార్ విశేషాలు లేనప్పుడు విశేషాలు ఎక్కువ ఉండాలండి అంటే మీకు విశేషాలు కొత్తగా ఏం చేర్చనక్కర్లేదు ఉన్నది ఉన్నట్టుగా చెప్తే అది మంచి సన్మాన పత్రం అవుతుంది అన్నది నా ఉద్దేశం ధన్యవాదాలు ఎలా ఉంది నాడు మీ కెరీర్ అయిపోయిందా మోర్ దెన్ టూ డికెట్స్ అనుకుంటా ఇరవై సంవత్సరాలకు దగ్గర పడుతున్నాను ఇంకొక ఆరు నెలలు అంతేనా నాకు ఇప్పటికీ గుర్తు అడ్డాల్ జంటు గారు ఆఫీస్ లో మిమ్మల్ని నాకు పరిచయం చేశారు ఒక మంచి టాలెంట్ ఉన్న రైటర్ నాగేంద్ర మా పాలకొల్ నుంచి వచ్చాడు అని చెప్పి అప్పుడేదో ఒక పాటతో మొదలై అన్ని పాటలు రాయించారు ఆ సినిమాలో అలా అలా అదే మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీరు అంటే సినిమా పరిశ్రమలో మీరు పక్క వెళుతారు అప్పటికి ఇంకా వేటూర్ గారు స్టిల్ ఎలైవ్ అండ్ సీతారాం శాస్త్రి గారు బ్రహ్మాండైన స్ప్రీలో ఉన్నారు సాహిత్య గారు చంద్రబోస్ బట్లు భాస్కర్ బట్లు అందరూ ఉన్నారు ఆ టైంలో మీరు వచ్చిన సమయం నుంచి గనుక ఇప్పటి వరకు చూసుకుంటే మీ ప్రయాణం గురించి మీకు ఏమనిపిస్తుందండి అంటే నేను అడుగు పెట్టిన కొత్తలో ట్రెండ్ ఎలా నడిచేదంటే అంటే శాస్త్రి గారి పాటలు పక్కన పెట్టేస్తే మిగిలిన పాటలు అన్నీ కూడా ఇంగ్లీష్ పాటల్లో తెలుగు పదాలు ఉంటేనే పాటలు హిట్ అవుతాయి అన్న దశకు వచ్చింది అన్నమాట అప్పటికే మీరు ఆ టైంలో పాటలు చూసుకుంటే తెలుస్తుంది ఒక్కోసారి పల్లవ్ పల్లవ్ మొత్తం ఇంగ్లీష్లో ఉండేది అప్పుడు నాకున్న ఆంగ్ల పరిజ్ఞానం వైపు చూసుకుంటే చాలా పరిమితం ఏం చేయాలన్న ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు మామూలు వ్యావహారికమైన తెలుగులో ట్యూన్ కి తప్పకుండా రాయడం ఒక్క దారి ఒక్కటే నాకు మిగిలింది మిగిలిన అన్ని దారులు అందరూ చూస్తారు ఆ ఒక్క చిన్న దారి మిగిలింది ఆ ఒక్క దారిలో వెళ్ళి ప్రయత్నిద్దాం అని చెప్పి మొదలు పెట్టానండి ప్రయాణం మీకు ఉదాహరణకి చూసుకుంటే సీతమ్మ వాకిట్లో సిరిమల చెట్టు సినిమా ఆడియో ఫంక్షన్ కూడా అప్పుడు చెప్పడం జరిగింది నాలుగు పాటలు రాసిన ఆ సినిమాలో ఒక పక్క వెంకటేష్ గారు మహేష్ బాబు గారు అప్పట్లో మొదటి ఆ కాలానికి మొదటి మల్టీ స్టార్ చిత్రం బహుళ తారాగణ చిత్రం ఆ సినిమాలో సాధారణంగా ఏంటంటే ఈ వ్యాపారాత్మకమైన విలువలతో కమర్షియల్ హిట్ కొట్టాలన్న ఉత్సాహం ఎక్కువ ఉంటుంది కానీ నేను అక్కడ ఆ ఒక్క చోట నా దారి నిరూపించుకుంటే నాకంటూ ఒక స్థానం ఉంటుంది ఇక్కడ అని అనిపించింది అన్నమాట అనిపించి ఆ నాలుగు పాటలు కూడా ఒక్క ఆంగ్ల పదం కూడా రాకుండా ఒక్క అన్య భాషా పదం కూడా రాకుండా అన్ని తెలుగు పదాలు ఉండేలాగా రాశాను మొదలైతే అప్పుడు ఎంతో కొంత ఒక స్థానం నిలబడింది అనమాట అప్పటిదాకా కొంచెం అటా ఈటా ఉన్నారు అంటే ఏమాయ చేసేవి ఇలాంటి మంచి హిట్లు వచ్చినా కూడా ఒక నమ్మకం కుదరడానికి నిర్మాతలకి దర్శకులకి మినిమం గ్యారంటీ పాట వస్తుంది ఇతని దగ్గరికి వెళ్తాను నమ్మకం కుదరడానికి ఆరు సంవత్సరాలు టైం పట్టింది ఈ ఆరు సంవత్సరాలు కూడా అలా వీలైనప్పుడల్లా అన్ని తెలుగు పదాలు ఉండే పాటలు రాస్తూ హిట్లు ఇవ్వడం వల్ల స్థానం నిలబడింది లేకపోతే అంత మంది లబ్ధ ప్రతిష్ఠలు ఉన్నప్పుడు నిలదొక్కోవడం అనేది కష్టమే అయ్యి అయ్యి ఉండేది ఆ చిన్న దారి దొరికింది అనమాట అదే తర్వాత కొంచెం ఒక రకమైన శాపంగా పరిణమించింది అదేలా అదెలా అంటే అప్పుడు దాకా నేను ఇలాంటి పాటలు రాస్తూనే మాస్ పాటలు కూడా బాగా రాసే ఉండండి లైక్ మీకు యమదొంగ స్టాలిన్ పరుగు ఇలాంటి సినిమాలు చూస్తే మంచి మాస్ నెంబర్ హిట్స్ ఉన్నాయి రబ్బర్ గాజులు లాంటి హిట్లు కానీ అమ్మ పరారే పరారే మనకన్నా పొడి మన గాడే లేడము లేకపోతే బృందావనంలో చూస్తే చిన్నదో వైపు పెద్దదో వైపు వరుస మాస్ హిట్లు కూడా ఉన్నాయి నా ఆలోచన ఏంటంటే మాస్ పాటలు రాయగలిగే వారి సంఖ్య ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ క్లాస్ పాటల్లో తెలుగు పదాలను ఎక్కువ జోడిస్తూ పాటలు రాస్తే నాకు ప్రత్యేకత ఉందని అనుకున్నాం కానీ ఇది ఇది ప్రత్యేకత అయిపోయి మాస్ పాటలకు నా దగ్గరకు రారు అని నేను ఊహించలేదు ఇప్పుడు సో అన్ని మా సీట్లు ఇచ్చినా కూడా ఆనంద్ శ్రీరామ్ అంటే లవ్ సాంగ్స్ అన్న ముద్ర పడిపోయింది అనమాట ఒక దశలో అసలు లవ్ సాంగ్స్ కి నాకు ముద్ర నా జీవితంలో ఒక లవ్ స్టోరీ లేదా ఇవ్వండి నేను లవ్ స్టోరీ లేదంటే లవ్ లవ్ చెయ్యాలని కాదు ఎవరో పడక హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851